హాయ్ అండి అందరికీ. ఉదయాన్నే రైస్ అయితే పొయ్యిన పెట్టేసి పులిహోర అయితే చేశానండి. ఈరోజు పిల్లలు జెండా వందనానికి స్కూల్కి వెళ్తున్నారు కదా, ఉదయాన్నే ఎయిట్ థర్టీకి రమ్మని చెప్పారని చెప్పారు. వాళ్ళు స్కూల్కి ఉదయాన్నే వెళ్ళాలి కదా అని ఇలా పులిహోర చేసేసాను. పులిహోర చేసేసి వాళ్ళని స్కూల్కి రెడీ, బ్రష్ చేసి స్నానం చేసేసి రెడీ అవ్వమని నేను ఇలా పులిహోర కలిపేసి పిల్లలకైతే పెట్టానండి. నిమ్మకాయ పిండేటప్పుడు గింజలు పులుసులో పడిపోకుండా అలాగా గరిటె అయితే అడ్డు పెట్టి నేను నిమ్మకాయని పిండుతానండి. అప్పుడు గింజలన్నీ అలాగే ఆగిపోతాయి కదా, ఆ గింజలని పులిహోరలో కలిసిపోవు. టేస్ట్కి సరిపోయిన సాల్ట్ చూసేసి పులిహోర కలిపేసేసానండి. పిల్లలు స్నానం చేసి రెడీ అయితే అయిపోయారు. వాళ్ళకి పులిహోర పెట్టాను. తిన్న తర్వాత పాపకి జ్వలే జడలేసి రెడీ చేశాను. ఈ లోపల మా బాబు వాళ్ళ ఫ్రెండ్స్ అయితే ఇంటికి వచ్చారు, అందరూ కలిసి వెళ్దాం స్కూల్కి అని. ఇలాగ వాళ్ళు రెడీ అయ్యారండి. అందరూ కలిసి అందరూ కలిసి స్కూల్కి అయితే వెళ్ళారు. వాళ్ళని జాగ్రత్తగా వెళ్ళమని నేను చెప్పేసి లోపలికి వచ్చి ఈరోజు వాళ్ళు స్కూల్కి వెళ్ళి రాబోయేసరికి వంట చేసేద్దామని పప్పు అయితే పొయ్యిన పెట్టేసి బచ్చల కూర పప్పు అయితే చేశానండి. ఇలాగా పప్పులో ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసేసి మునగాకు వేసి కొద్దిగా చింతపండు బచ్చల కూర అయితే వేసి పొయ్యి మీద బా పప్పు అయితే పెట్టేసి వాళ్ళు రాబోయేసరికి బట్టలు ఉతికేసి వంట చేసేద్దాం అనుకున్నాను. త్వరగానే అయిపోయిందంటండి. నేను వంట చే బట్టలు ఉతికేసరికల్లా బట్టలు ఉతుకుతూ ఉంటేనే పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసారు. తర్వాత ఇక వాళ్ళు ఆడుకుంటున్నారు. నేను ఈ లోపల బట్టలు ఉతకడం అయిపోయాక పప్పు అయితే తాలింపు వేసేసి పప్పు అయితే తాలింపుని ఇలా పెడతానండి. ఆయిల్ పోసి జీలకర్ర, తాలింపు గింజలు అన్నీ వేసి ఎండుమిర్చి వేసి వెల్లుల్లిపాయని దంచి కరివేపాకు వేసి తాలింపు చేస్తాను. ప్లీజ్ మా ఛానల్ చుట్టూ ఇదే ఫస్ట్ టైం అయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. ఇలా తాలింపు వేసిన తర్వాత పిల్లలకి పప్పు తాలింపు వేసిన తర్వాత పిల్లలకి పప్పులోకి నంచుకోవడానికి వడియాలు అయితే బాగుంటాయని వడియాలు అయితే వేయించి పెట్టానండి. వాళ్ళు ఇవి ఈ వడియాలు అయితే నేను ఇంట్లోనే తయారు చేశానండి, సగ్గుబియ్యం వడియాలు. వాళ్ళకి ఇవంటే చాలా ఇష్టం, చాలా ఇష్టంగా తింటారు. పప్పు చేసినప్పుడల్లా ఇవి వేయించి పెడితే చక్కగా తింటారు, ఉట్టుగా కూడా తినేస్తూ ఉంటారండి ఇవి. ఫైనల్గా ఇక పిల్లలకి సగ్గు సగ్గుబియ్యం వడియాలు అన్నం పెట్టి తినే తినేసి వాళ్ళు కొద్దిసేపు ఆడుకొని తినేసి పడుకున్నారు. ఈ విధంగా ఈరోజు వీడియో పూర్తయింది. Thank you for watching.